చెప్తానా?
గట్ట చేస్తానవా? అయ్యా రావురోరి తమ్ముడా నా రాజా శేఖర, తమ్ముడా నిన్నెత్తుకుంటే నేను బతుకుతున్నా, దుయ్యకొస్తే ఊరికెత్తాను.
నేనెక్కడ బరువున్నానే? నేను ఈ వారికే సీత పింద గోదావరిలో పనిచేసేటోడిని. ఇప్పుడు నవనం గోదావరి చేస్తే ఆరు కిలోలు తగ్గింది.
ఏందా?
నేను నీ లెక్కనే దొడ్డుగా ఉంటా కానీ ఇప్పుడు ఏడు కిలోలు తగ్గి కచ్చపూర లెక్క అయినా కాదు.
అయ్యా రావురోరి తమ్ముడా నా రాజా శేఖర, నవ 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 నా తమ్ముడు ఏం తక్కువ ఉన్నా డెబ్బై ఐదున్నర ఉన్నాడు.
లేదు లేదు అక్కమ్మ, నేను డెబ్బై ఐదున్నర ఏడు ఉన్నానే. కరీంనగర్ బస్ స్టాండ్ జోకెత్తుకున్న డెబ్బై ఐదు కిలోలే ఉన్ననే.
ఒరే తమ్ముడా నేనబద్ధం ఆడింది ఒకటే పావు కిలో కాదురా అయ్యా.
ఎగిరే పావు కిలో అంటే తక్కువ అనుకుంటున్నావా? కిలో మటన్కు ఎనిమిది వందలు ఉన్నది. పావు కిలో మటన్ అంటే రెండు వందల రూపాయలే.
రేపు వస్తారు మీ చుట్టాలు, తింటే పావు కిలో తింటూ దానికని షెట్ అవుతుందిరా.
నేను నేను ఎవరింటికి రేటు తినకున్నా కానీ రేపు బాధనే.
అయ్యా అయ్యా తమ్ముడిని ఎత్తుకున్నది మా యొక్క
ఎగిరే
ఎత్తుకున్నదా
ఎగిరే
ఇదేమన్నా గుర్రం అనుకుంటాను.
దాడతానే
జాగ్రత్త మీదికే కొట్టుకోవాలి.
మీదికేసుకోయే. ఈ అమ్మ మా అక్కకు రెండు లేవు.
గుయ్యమన్నాడు.
ఏయ్
అయ్యా తమ్ముడిని ఎత్తుకున్నదా
అక్క పొడతాండే పొడతాండే ఎత్తుకోయే
దిగురా దిగురా.
దిగనే. ఇగో అక్క అక్క ఒక పని చేయ.
ఏందిరా?
నన్ను చిన్నప్పుడు ఎత్తుకొని అయ్యలపట్నం ఊరు మొత్తం తిప్పినావు. ఇగో ఇప్పుడు రాక రాక పన్నెండు ఏళ్ళాయే. ఇగో ఈ జూలపల్లి ఊరు మొత్తం తినుకుంటా తిప్పుకుంటా గా పెరుగన్నాము, గా మన మటన్ కూర.
దూరపల్లి రాకరా.
అయ్యో మన బ్రాహ్మణ్స్ తినద్దుగా.
దిగురా
నేను దిగానే నేను దిగానే
అర్ధగంట సేపు ఉంటే ఆంబులెన్స్ దిగురా దిగురా.
దిగానే.
అమ్మా తమ్ముడా చంపుతా అనుకున్నావు. చూస్తే బక్కానే ఉన్నాడు కానీ బొక్కలలో కొద్ది బరువు కొద్ది బరువు ఉన్నారు మీరు. అక్క మా తమ్ముని ఎత్తుకొని లోయల వేడికి ఎప్పుడు రానే వచ్చిందా? నా తమ్ముడు వీరి ఆకలి ఎంత ఉన్నాడా? ఆకలి కందిచ్చింది అవరాజు మంచిగా దూబల కందిచ్చింది కొరడా ఐసల్లను.
అంత బిజీ బిజీ ఉంటుందని.
మరి తమ్మునికి దూపదాపం తీర్చుకొని తమ్ముడు సైజోడ కూర్చుండి రాక రాక తమ్ముడు ఏమి పనులకు వచ్చాను. మరి నా తమ్ముడు సైజోడ కూర్చుండి వ్యవసాయం అర్చుకుంటానా? తమ్ముడు సైజోడ కూర్చుంది అక్క మాకాలి.
మరి ఆయన అన్నట్టు ఎవరి ఇంటికి పోకున్నా బాధే.
నా తమ్ముడా బీరయ్యరారా నా తమ్ముడా, తమ్ముడా బీరయ్యరారా నా తమ్ముడా, ఎన్నడు రాని తమ్ముడవరా నా తమ్ముడు, ఎన్నడు రాని తమ్ముడవరా బీరయ్య, ఎంతకంట వచ్చినవరా నా తమ్ముడు,
ఎందుకంటే వచ్చినావురా నా తమ్ముడు?
ఏడుగురు బోయిలు రా నా తమ్ముడా,
ఏడుగురు పోయినరా నా తమ్ముడా?
బాగున్నారా తమ్ముడా రా బీరయ్యా,
బాగున్నారా తమ్ముడా వీరయ్య?
ఏడు జాయిరాలు తమ్మి నా తమ్ముడా,
ఏడు కాయలు తమ్మి నా తమ్ముడా?
బాగున్నారా తమ్ముడా రా నా తమ్ముడు,
బాగున్నారా తమ్ముడా నా తమ్ముడు?
ఏడు జాయిరాలు తమ్మి బీరయ్యా,
ఏడు కాయలు తమ్మి వీరయ్య?
బాగున్నాయ తమ్ముడా నా తమ్ముడా,
బాగున్నారా తమ్ముడా నా తమ్ముడు?
ఎన్నడు రాని తమ్ముడవరా బీరయ్యా,
తమ్ముడా వీరయ్య?
ఎందుకంటే వచ్చినవరా నా తమ్ముడు,
ఎందుకంటే వచ్చినావురా నా తమ్ముడు?
ఇవాళ కొట్టినారు నా తమ్ముడా,
వాళ్ళ కొట్టినారు నా తమ్ముడా?
ఇవాళ తిట్టినారు నా తమ్ముడు,
ఎవరల్లో చెప్పినారు నా తమ్ముడు?
ఆలివాడు నిన్న కొడితే బీరయ్యా,
ఆరు నిన్ను కొడితే నా తమ్ముడా?
ఒరి తమ్ముడా బీరయ్యా, దేవా దేవుని మంద తమ్ముడా, దేవా గురుల పర్వదేవుని మంద పంచగురుల మంద తమ్ముడా, కుక్కలేని మంద గుడ్డి మంద తమ్ముడా, బొయ్యలేని మంద భోగమ్మ దక్కవరా,
ఏ అలా
తమ్మి అడిదాని మందనురా నా తమ్ముడు,
తమ్ముడు ఆయన మందలురా నా తమ్ముడు?
తమ్మి అడవిలో వదిలిపెట్టి బీరయ్యా,
వీరయ్యా
ఎంతకంట వచ్చినవురా నా తమ్ముడు,
ఎందుకంటే వచ్చినవురా నా తమ్ముడు?
ఎవరల్లా కొట్టినారు రా తమ్ముడా,
నిన్ను ఎవరల్ల కొట్టినారు నా తమ్ముడా?
తమ్ముడా తమ్మి ఊరు వాడు నిన్ను కడితే నా తమ్ముడా,
నిన్ను ఊరివాడు నిన్ను కొట్టే నా తమ్ముడా?
ఊరుడు పెట్టింత తమ్మి వీరయ్యా,
ఊరు పెట్టించు తమ్మి వీరయ్యో.
చేరువాడు నిన్ను కొడితే నా తమ్ముడా,
అరే తెలుగువాడు నిన్ను కొట్టే నా తమ్ముడా?
తమ్ముడా
అరే
నాది దేవదేవుని మంద తమ్మి నా తమ్ముడా,
అరే దేవదేవుని మంద తమ్మి నా తమ్ముడా?
ఆడిదాని మందను రా బీరయ్యా,
ఆడదారు మందలురా వీరయ్యో.
అడవిలో వదిలిపెట్టి నా తమ్ముడా,
అడవిలో వదిలిపెట్టి నా తమ్ముడా?
ఎన్నడు రాని తమ్ముడవు రా బీరయ్యా,
నాయన తమ్ముడు వీరయ్యా.
ఎందుకల్లా కట్టినవురా నా తమ్ముడు,
అక్క ఏడవకే
ఎందుకంటే వచ్చినవురా వీరయ్యా?
ఆయన బండైన తమ్మి నా తమ్ముడా,
కాయల బండి మీ నా తమ్ముడు.
అలా కూడా చెప్పలేవా బీరయ్యా,
నువ్వు అక్కడ కూడా ఎవరురా నా తమ్ముడా?
ఏడవకే.
తమ్మి నా తమ్ముడా,
నీ చిలకలంటి మగవురా నా తమ్ముడా.
తమ్ముడా వీరయ్యా, చిలకలాంటి ముఖం తమ్మి చిన్నవైంది, కడగల్ల ముఖం కడ చిన్నవాయనా.
అరే
నువ్వు మండలు కొట్టినవా వీడోలేనా తమ్ముడా,
మన నా తమ్ముడా,
నువ్వు ముఖమనాల కేసుకొని నా తమ్ముడు
నువ్వు ఎత్తుకొని నా తమ్ముడు,
అక్క ఏడవకే
ఎందుకంటే వచ్చినవురా వీరయ్యా
నువ్వు ఎందుకంటే వచ్చినావు వీరయ్యా?
ఏడవకే
తమ్ముడా. తమ్మి పాలివాడు నిన్ను కొడితే నా తమ్ముడు
ఏడవకే ఏడవకే ఏడవకే
వాడు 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 నిన్ను కొడితే నా తమ్ముడా,
మల్లకారంభ పెడతా వీరయ్యా.
తప్ప మరి నీ అమ్మ కడుపు
మళ్ళా రంగు పెడతా నా తమ్ముడు.
వాడు నిన్ను కొడితే నా తమ్ముడా,
రెండు వాడు నిన్ను కొడితే నా తమ్ముడా.
ఏ గడ్డ వచ్చింది నీకు?
కూరగాయలు పెడితే ఊరలు పెట్టిస్తారా తమ్ముడా. నువ్వు ఎన్నడు రాని తమ్ముడవు రా నా తమ్ముడు,
వెళ్ళరాని తమ్ముడవురా నా తమ్ముడా,
దయనే ఏడవకే
ఎందుకంటే వచ్చినవురా వీరయ్యా.
ఎందుకంటే వచ్చినవురా వీరయ్యా?
నిన్ను ఎవరల్ల కొట్టినారు నా తమ్ముడా,
నిన్ను ఎవరల్లా కొట్టినారో నా తమ్ముడా,
నిన్ను ఎవరల్ల తిట్టినారు వీరయ్యా,
నిన్ను ఎవరల్లా తిట్టినారో వీరయ్యా,
నిన్ను ఎవరల్ల తిట్టినారు నా తమ్ముడా.
ఎవరల్లా తిట్టినారో నా తమ్ముడా.
ఇయ్యా బోధీలు మర్ర పడితే నా తమ్ముడా,
ఏడవకే
భోగిలు వాళ్ళు పడితే నా తమ్ముడా,
అక్క నీళ్ళాగే అక్క
నీకు జీతాలు వద్ద తమ్మి వీరయ్యా,
జీతాలు కొట్ట తమ్మి నా తమ్ముడా,
జాయినాలు నిన్న కడితే నా తమ్ముడు,
సాయినాలు నిన్ను కడితే నా తమ్ముడా,
పప్పళ్ళు మానుతారా వీరయ్యా.
నేను అమ్మలు వాడుతారా వీరయ్యా.
తమ్ముడు నువ్వు ఎందుకంటే వచ్చినవురా నా తమ్ముడా,
నువ్వు ఎందుకన్నా వచ్చినావురా నా తమ్ముడా?
వచ్చిన పనులు తమ్మి వీరయ్యా,
వాస్తున్న పరువు తమ్మి వీరయ్యో,
మన కూడా చెప్పలేమా నా తమ్ముడా.
మన కూడా చెప్పలేవా నా తమ్ముడా?
అయిన పండైన తమ్మి నా తమ్ముడా,
కాయల బండైన తమ్మి నా తమ్ముడా,
నీళ్ళాగే
కల కూడా చెప్పలేవా నా తమ్ముడా.
కళ కూడా చెప్పలేవా నా తమ్ముడా?
దేవదేవుని మంద తమ్మి నా తమ్ముడా,
దేవదేవుని వంద తమ్మి నా తమ్ముడా,
దేవగురుల మంద తమ్మి వీరయ్యా.
దేవగల వంద తమ్మి వీరయ్యా.
తమ్ముడా నిన్ను ఎవరల్లా కొట్టినారు నా తమ్ముడా,
ఎవరల్ల కొట్టినారు నా తమ్ముడా,
ఏడవకే
ఎవరు నేను తిట్టినారు వీరయ్యా.
ఎవరు నన్ను తిట్టినారు వీరయ్యో?
ఏమి పనులకచ్చినవురా నా తమ్ముడు,
నువ్వు ఏమి వచ్చినావురా నా తమ్ముడా?
కొట్టిన మావిడో నా తమ్ముడా,
నీ కాయగొట్టిన నా తమ్ముడా,
నాలుగేసుకోని వీరయ్యా.
అబ్బా ఏడువే ఏడువే నీ అమ్మగారు ఏడు ఏడు బయట బయట ఏడు ఏడు పోయే ఏడువే అంటే
ఆగరా ఆగరా వీని బలుపు
నీ ఏడుపు కాకిదాలుగా లొట్టివే కాకి మొత్తుకున్నట్టు నా తమ్ముడు రో తమ్ముడు రా, నీ తమ్ముడు చల్లగుండా నీ తమ్ముడికి ఏముంటుంది మధ్యలో ఉండే గంట గంట మధ్యలో ఉండే
లే మొత్తుకు పోతే మంచిగా బకారు ఉండి కాదా
తమ్ముడా,
ఏడువే కాడ ఏడు పో నాకు ఏం కాక ఏడుతాను ఏమైంది నీకు?
నువ్వు బాగా
నీ అసొంటోనికి ఏమెరకరా? ఆడదానికి అరులు పెద్దవి
అంటే ఆడదానికి అరులు పెద్ద అంటే మరి ఆడలకు పన్నెండు అరలు ఉంటాయా?
గట్ట కాదురా.
మరి ఎట్లా
ఆడదానికి అరులు పెద్ద అంటే ఆడోళ్ళు ఎత్తే ఆడలు దనిస్తుంది.
మొగలు ఎత్తే
మొగోడు తలకాయ కాళ్ళ సందన తలకాయ పెట్టుకొని ఎడితే కొసాకిలు కూడా దాటది.
దాటది అంతే.
దాటుతుందా? మొగనికి ఏడు మొగనికి ఏడుపత్తదా?
రాదే
ఆడదాళ్ళకి ఆత్మ ఉంటుంది.
వానికి కోటరు ఎత్తనే మీటర్లు ఎత్తది.
లేకపోతే పోతుంది
తల్లిదండ్రులు తాత ముత్తాతల కడికెళ్ళి అది కత్తారు. కోటరు కోటరే
మొత్తం ఇక తాగుడికి ఏమన్నా
అంటే ఆడవాళ్ళు తాగరన్నట.
కోటరు వేయకముందు బెల్లం కొట్టారు అక్కనే ఉంటాడు. తమ్మి రకరాక ఇంటికి వచ్చినావు, ఎవరు కొట్టిర్రు, ఎవరు తిట్టిర్రు?
అక్క నేను
పాలివాడ కొడితే పల్లెకారం పెడతా, దొరవాడ కొడితే దుడ్డికారం పెడతా, బోయిలు గిట్ట మరవడరా, జైరాలు కలిసినా తమ్ముడా నిన్ను ఎవరేమన్నారా?
నన్ను ఎవరేమని ఇప్పుడు అంటారు కానీ అక్క, నేను రాగ రాగ పన్నెండేళ్ల పొద్దు అవుతుంది. నేను సవలచ్చ మంద మందకాలు పట్టి ఎండకెండుదన్నా వాన కడతాన్నా ఎట్లా బాగా కర్రగా కాకి మారినట్టు మారినా మరి అత్తుడితోనే కడుపు నిండా బువ్వ పెడతావా? నా తమ్ముడు తమ్ముడు నీ తమ్ముడు చల్లగా తమ్ముడికి ఏమైంది మంచిగా ఉంటుంది, నాకేమైంది లొట్టివే కాకి మొత్తుకున్నాడు మొత్తుకుంటాను.
ఆడుకొని ఓ పోరి ఆడుకొని ఆడుకుంటే ఏందే?
తమ్మి రావాలే కానీ ఎందుకు వచ్చినావు?
మరి రావద్దాయా? మరి ఎందుకు వచ్చినా అక్క అయితే కానీ నేను ఎందుకు వచ్చినా అంటున్నావా అక్క?
లొల్లి
అయితే ఏం చేస్తావు అంటే ఒకసారి ఇలాగే బయటికి వెళ్ళి
అగో నా ఇంటికి వచ్చి నన్ను బయటికి వెళ్ళమంటావేంద్రా?
గట్ల కాదే ఇటుకెళ్ళి బయటికి వెళ్ళినావా?
వచ్చిన తమ్మి
గట్ల పోయేటి ఏంటి
ఏనుగంత ఎరియమా కానగంత కన్నీయమా?
అవి రెండు ఎట్లున్నాయి?
సతి కొడుతులు సవిగంగా ఆడుకుంటా పోతాను.
దాని మీద పోయి బయటి
ఏకేవిక ఈశ్వరుడు పద్దెనిమిది రెక్కల గండవేరు పక్షులు కాదు, గండా వేరే పక్షులు.
గండవల పచ్చడా గండా వేరు పక్షులు అవి ఎట్లున్నాయి?
అవి రెండు జోడు జోకున్నాయి.
గట్ల ఎనబడి ఏంటి అవి ఎట్లున్నాయి?
గుట్టలు కొండగిరులు అవి రెండు జోడు జోకున్నాయి.
మనం మాట్లాడితే మన గుళ్ళు ఏంటి అవి ఎట్లున్నాయి?
జోడు జోక ఉన్నది. రెండు లింగాలు జోడు జోకున్నాయి.
ఇంకా తప్పుకులున్నాయి అవి ఎట్లున్నాయి?
మాణిక్యాలు జోడు జోకున్నాయి.
జోడు జోకు ఉన్నాయా? అక్కలో రే అక్కలో సీమ జోడులే జోడు జోకా ఉన్నదా అక్కలో రే అక్కలో దాయగల్లా ఎక్కలా సేవగల్లా ఎక్కలో శివ సీమ జోడులే జోడు జోకా ఉన్నదే మాటకు మాట జోడునా జోడు జోకా ఉన్నదే ఉండంగానే నాకు గురుడు లేక
లేకాపాయో
కాపాయలే
శ్రీరంగానే
నాకు
కాపాయలు ఎల్లిగా కాపాయలు
లేకాపాయో
నా తోడా పుట్టిన గురుది ముప్పై కోటలు దేవతల
నా తోడా పుట్టిన పై ఉంటారు దేవుడు
అడ్డకక్కాలే రొట్టనే బాజిగా లగ్గములు
అత్తగా కానాలే లుట్టనే బాధిగా లగోలేయో నాగలోయా పుట్టగానే నగరే గురువులే కాపాయనా శ్రీగానే నగరే ఎల్లిగా కాపాయనా
నాగవెల్లోరైనా పుట్టంగానే నాకు గురువులే కావాలా తిరగంగానే నాకు పెళ్లిగా కావాలా ఇక సవలత్తు ఏముందరా మందల మీద
మందరు మందరి ఆకరా ఏడు
ఏడగురు పోయిలో భయమన్నే ఉన్నాము ఏడు దాగిరాలే
ఉన్నారా
ఏడు
భయమన్నా ఉన్నాము సవలచ్చ మంద మీద ఏడుగురు పోయిన ఏడు జాగ్రత్తలు భయం వల్ల ఉన్నాం కాదే కమాకాలి.
ఉన్నారా? అక్కలోనే ఎక్కలో అక్కడ
ఈ ఏడుగురు బోయిలు భయం వల్ల ఉన్నారు, ఏడు జాగ్రత్తలు భయం వల్ల ఉన్నారు, భయం వల్ల మందరు వస్తే బహుభరత్ కమ్మి ఉన్నది కాదే కమాకాలి.
అక్కలోనే ఎక్కలో అక్కడ ఆ
అక్క ఈ సవలచ్చ మంద మీద ఏడుగురు బోయిలు ఏడు దాయిరాలు భయం వల్లే ఉన్నారు.
ఆ ఆ
సీమ సీమ జోడు జోక ఉంది, మాట మాట జోడు జోక ఉన్నది, మాణిక్యానికి జోడు జోక ఉన్నది. అక్క మాకాలి నేను ఎందుకు వచ్చిందంటే నాకు పెళ్లి మీద ప్రేమలు పుట్టినాయి, కళ్యాణం మీద కాయసు పుట్టింది.
ఆ ఆ ఆ
నీ దగ్గరికి వచ్చి సెలవు తీసుకొని నాలుగు రాజ్యాలు వెళ్ళిపోయి నాలుగు రాజ్యాలు తిరిగి మందగంపలో మాన తీసుకొస్తా, సగిన సగిన తీసుకొస్తా
ఆ
పిల్లని తీసుకొచ్చుకుంటావా?
అనుకుంటా. ఆ అట్లా
ఓరే తమ్మడ బీరయ్యా, అక్క నాకు పెళ్లి మీద ప్రేమలు కలిగి లక్క మీద నాకు భ్రమలు కలిగినాయి అన్నాడు. నాకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి అన్నాడు రా దేవుడు. అక్క మా గారి గుండెలకు పిల్ల అన్నయ్య అటు మాంగాలికి ఊరి తమ్మడ వీరయ్యా, నడి మంద లోపల నీకు ఆడవారి సుత్తులు నీకు ఏమి ఎరగరా. ఓరి తమ్ముడార తమ్ముడా
తమ్ముడా
తమ్ముడా తమ్ముడా తమ్ముడా తమ్ముడా తమ్ముడు తమ్ముడా మందగాళ్ళ
తమ్ముడార తమ్ముడా తమ్ముడో తమ్ముడా మందకాడ మీరురా పరసవాళ్ళ తమ్ముడా పరశాల ముచ్చట నోటికెట్ట వచ్చరా నోటికెట్ట వచ్చరా తమ్ముడో తమ్ముడా బుద్ధి చెప్పిన పెద్దలా నేటికారి పోనురా, జ్ఞానం చెప్పిన పెద్దలా లేక లేవానిరా లేవారి పోనురా.
పరవాడ తమ్ముడా అరకులా ముచ్చరా నోటిగడ్డ వచ్చరా నోటిగడ్డ వచ్చరా తమ్ముడు తమ్ముడా బుద్ధి చెప్పిన పెద్దలా నేటిగారి పోనురా జ్ఞానం చెప్పిన పెద్దలా లేక లేవానిరా లేవాని పోనురా తమ్ముడు తమ్ముడా తమ్ముడు తమ్ముడా పుట్ట పుట్ట తమ్ముడా నా
తమ్ముడో తమ్ముడా తమ్ముడో తమ్ముడా పుట్ట పుట్టే తమ్ముడా తమ్మి నా మంద వీదరా ఎగిలైతే గొర్రెకా ఏ రోగం పుట్టరా ముందుగా పుట్టరా ముత్యాల పోషమ్మరా దానికన్నా పెద్దరా అది గుడ్డి వంకు రామా గుడ దీపులున్నాయా అడ్డగాజలున్నాయా నిలువుగాజలున్నాయా అలికాయలాసిరా తల్లి రోగం ఉన్నదా ఓరి తమ్ముడో తమ్ముడా మంత్రగాజ భౌతుడా ఇంటికి రా రాదురా.
ఏ పుట్టినా ఏ పుట్టినా ముందుగా పుట్టినా ముత్యాల దానికల్లా పెద్దరా గుడ్డి గుణాతీపలున్నాయా అడ్డగాజలున్నాయా నిలువుగాజలున్నాయా తలికాయ రాజురా తల్లిలో ఉన్నదా తమ్ముడా తమ్ముడా మంత్రగాజ భక్తుడా. ఇంటికి రా.